నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా వేరువేరు ప్రాంతాలలో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో వేరువేరు ప్రాంతాలలో నిర్వహించిన తనిఖీలలో మత్తు పదార్థాలు కలిగి ఉన్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. ఫాహిల్ ప్రాంతంలో ఒకరి అరెస్టు, అహ్మదీ సపోర్టు పెట్రోలింగ్ బృందం ఫాహిల్ ప్రాంతంలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన ఒక కువైటీ పౌరుడిని అదుపులోకి తీసుకుంది. పోలీసులను చూసిన కువైట్ వ్యక్తి మనం చూసుకుంటే తన యొక్క వాహనం నుంచి ఒక చిన్న ప్యాకెట్నైతే బయటకి విసిరేయడం జరిగింది. పోలీసులు ఆ యొక్క ప్యాకెట్ను పరిశీలించగా అందులో మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు లభ్యమైనట్లయితే పోలీసులు తెలియజేశారు. అలాగే మరొక ఘటనలో జహరా ప్రాంతంలో ఏర్పాటు చేసిన చెక్ పోస్టు వద్ద పెట్రోలింగ్ పోలీసులు ఇద్దరు Gulf దేశస్థులను అదుపులోకి తీసుకున్నారు. తనిఖీల సమయంలో వారు మత్తులో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వారి వద్ద నుంచి మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అయిన ముగ్గురు వ్యక్తులను తదుపరి చర్యల కోసం, తదుపరి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి పోలీసులు తెలిపారు. ప్రస్తుతం కువైట్లో నూతన సంవత్సరం వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలనైతే ఎక్కువగా అయితే చేపడుతూ ఉన్నారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. ఎందుకంటే మాదక ద్రవ్యాలు కానీ మద్యం కానీ ఎక్కువగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ ఎక్కువగా అక్రమ రవాణా అవుతుంది, ఎక్కువగా వినియోగిస్తారు. కాబట్టి పోలీసులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.